హాయ్ అండి, నేను మీ doctor Sindhura Mandava, dermatologist, Yashoda hospital, Hitech City. So laser hair రిడక్షన్లో ఏం జరుగుతుంది? స్పెసిఫిక్గా మనకి ఒక లైట్ అనేది మన హెయిర్ వెంట్రుకలో ఉన్న ఒక pigment called melanin, which is a black pigment in the bulb, దాన్ని టార్గెట్ చేస్తుంది. ఈ బల్బ్ ఎక్కడుంటుంది? మనకి సెకండ్ లేయర్ ఆఫ్ స్కిన్లో, which is epidermis and dermis. ఆ డర్మిస్లో ఉన్న ఆ బల్బ్ని స్పెసిఫిక్గా టార్గెట్ చేస్తుంది ఈ లైట్. అక్కడికి వెళ్ళి ఆ మెలనిన్ని it hits it harder, గట్టి కొట్టి దాన్ని బ్రేక్ చేసేసి ఆల్మోస్ట్ దాన్ని చంపేస్తున్నట్టు జరుగుతుందన్నమాట. సో ఇది స్పెసిఫిక్గా ఎక్కడైతే ఆ పిగ్మెంట్ ఉందో అక్కడ మాత్రమే ఎఫెక్ట్ అవుతుంది. దానిపైన ఏదైతే మన స్కిన్ లేయర్ ఉందో అన్ఎఫెక్టెడ్గా, ఎటువంటి చేంజ్ లేకుండా ఉంటుందన్నమాట. సో ఇది మనకి చాలా కంఫర్టబుల్గా, ఈజీగా, స్పెసిఫిక్గా, ఫోకస్డ్గా ఉంటుంది. ఈ లేజర్ అనేది మనం చేయించుకోవడం మూలంగా మల్టిపుల్ సెషన్స్ తోటి ఈ హెయిర్ అనేది చచ్చిపోతుంది లేదా థిన్ అయిపోయి అక్కడ కనపడకుండా అవుతుంది. మన హెయిర్కి కూడా చాలా ఫంక్షన్స్ ఉంటాయి. Let it be sensation, touch, ఇవన్నీ కూడా మన హెయిర్ మూలంగానే మనకి ఎక్కువగా తెలుస్తుందన్నమాట. ఇవన్నీ కూడా పోకుండా మనం హెయిర్ థిన్ అయిపోయే కొద్దికి మనకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, న్యాచురల్గా ఉంటుంది. అక్కడేదో షేవ్ చేసి సెపరేట్గా చేసినట్టు ఉండదు. మొగాళ్ళల్లో షేవింగ్ చేసినప్పుడు షేవ్, క్లీన్ షేవ్డ్ లేదా ట్రిమ్మింగ్లో కొంచెం హెయిర్ గరుగ్గా కనపడడం ఇవన్నీ ఉంటాయి. ఇవి కూడా బియర్డ్ షేపింగ్ ఇలాంటి ప్రొసీజర్స్ ద్వారా ఈ లేజర్ని వాడుకుంటే ఈజీగా క్లియర్ అవుతుందన్నమాట. సో బేసిక్గా లేజర్ ఆడవాళ్ళకి మాత్రమే కాదు, మగవాళ్ళు కూడా చేయించుకోవచ్చు. రోజూ చేసుకునే షేవింగ్ అంతా కూడా తగ్గిపోతుంది, చాలా కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. దీంతో పాటు ఇంకా బెనిఫిట్స్ ఏంటి, అసలు ఎందుకు చేసుకోవాలి మనం ఈ లేజర్? ఈ లేజర్ బెనిఫిట్స్ ఏంటి అంటే చల్లగా ఉంటుంది. దీంట్లో చాలా రకాలైన లేజర్ డివైజెస్ ఉన్నాయి, specifically for hair reduction. Diode, N D YAG laser, L X, triple wave technology అంటూ చాలా రకాలైన న్యూవర్ టెక్నాలజీస్, న్యూవర్ మెషిన్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఇవే కనుక మీరు మీ స్పెసిఫిక్ కండిషన్ బట్టి లేదా మీ జుట్టు ఎట్లా ఉందో చూసుకొని మీ డాక్టర్ మీకు అడ్వైస్ చేస్తారు. దాని ప్రకారంగా వెళ్ళినప్పుడు టార్గెటెడ్గా మనకి ఆ హెయిర్ అనేది తగ్గడం జరుగుతుంది. ఆడవాళ్ళల్లో మెయిన్లీ పీసీఓఎస్ అంటే polycystic ovarian syndrome or disease, ఈ కండిషన్స్ మూలంగా excess hormones or androgens, male hormones అనేవి ఫ్లక్చువేట్ అవుతూ ఉంటాయి మన బాడీలో. దాని మూలంగా మనకి అప్పర్ లిప్ మీద హెయిర్ రావడం, సైడ్ లాక్స్ మీద రావడం, బియర్డ్ లాగా రావడం, చాలా అన్కంఫర్టబుల్గా ఉంటాము. ఇది కనపడినప్పుడు అందరి మధ్యలో మాట్లాడాలంటే ఇబ్బందికరంగా ఫీల్ అవుతాము. ఇవన్నీ ఈ లేజర్ తోటి వెంటనే తగ్గుతాయి. మనకి త్రీ టు ఫోర్ సెషన్స్లో ఈ లేజర్ సెషన్స్ ద్వారా బాగా ఈజీగా వెంటనే తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇంతకు ముందు అంటే ఒక పది సంవత్సరాల క్రితం వచ్చిన లేజర్స్లో మనకి బర్న్స్ అయ్యేవి, అది హీట్ ఎక్కువ ప్రొడ్యూస్ అవడం మూలంగా కాలిపోయేది. ఇలాంటి అన్నీ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ టెక్నాలజీ మనకి ఇప్పుడు వచ్చిన న్యూయర్ మెషిన్స్ అయితే అస్సలు మనకి పెయినే లేకుండా చల్లగా ఉండేలాగా అవుతుందన్నమాట. సో మనకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. థ్రెడ్డింగ్ చేయించినప్పుడు, వ్యాక్సింగ్ చేయించినప్పుడు కూడా మనకి థ్రెడ్డింగ్ మూలంగా జుట్టు పీకేయడం మూలంగా అక్కడ నొప్పి ఎక్కువగా ఉంటుంది. వ్యాక్సింగ్ చేయడం మూలంగా బర్న్స్, అలానే కాంటాక్ట్ ఎలర్జీ, వాడిన వ్యాక్స్ బాగోకపోతే, అలానే ఆ హైజీన్ సరిగ్గా లేకపోతే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ. ఇవి కంపారిటివ్లీ చాలా లెస్ కాస్ట్, బట్ ఇది చేయించుకున్న వన్ డే లోపలే మీకు జుట్టు అనేది చాలా ఫాస్ట్గా పెరిగిపోతుంది. ఆ ప్రాబ్లం మీకు లేజర్తో ఉండదు. అది లేజర్తో మనకి హెయిర్ చేయించుకున్నప్పుడు హెయిర్ అనేది స్లోగా తగ్గిపోతుంది, కంప్లీట్గా ఒకేసారి పోదు. ఈవెన్చువల్గా స్లోగా స్లోగా ఆ బల్బుని టార్గెట్ చేయడం మూలంగా అక్కడున్న హెయిర్ అనేది సన్నగా అయిపోయి చిన్నగా అయిపోయి మనకి కనపడకుండా ఉంటుందన్నమాట. ఇది ఒక్క సెషన్లో జరిగిపోదు, it requires multiple sessions. అంటే నెలకు ఒకసారి, ఈవెన్చువల్గా కొన్ని రోజులు నెలకు ఒకసారి త్రీ టు సిక్స్ మంత్స్ అనేది మనం చేస్తాము. ఆ తర్వాత జుట్టు పెరిగినప్పుడు అంటే ఫార్టీ ఫైవ్ డేస్కి కానీ సిక్స్టీ డేస్కి కానీ రిపీట్ చేస్తాము. దగ్గర దగ్గర ఎయిట్ టు నైన్ సెషన్స్లో మనకి ఈ హెయిర్ అనేది కంప్లీట్గా తగ్గిపోతుంది. అయితే ఈ కండిషన్స్ హార్మోనల్ ఇర్రెగ్యులేషన్ ఉన్న వాళ్ళలో, కొంచెం అబ్నార్మాలిటీస్ are underlying conditions ఉన్న వాళ్ళలో హెయిర్ అనేది ఎక్కువ రోజులు స్ట్రాంగ్గా ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటుంది. వీళ్ళలో కొంచెం ఎక్కువ నెంబర్ ఆఫ్ సెషన్స్ అవసరం అవుతుంది. ఇది పర్మనెంటా అంటే అవును, ఎఫెక్ట్ అయిన హెయిర్ కంప్లీట్గా తగ్గిపోతుంది. కానీ మనం కౌంట్ చేయగలమా ఎన్ని హెయిర్స్ ఉన్నాయో మన స్కిన్లో? అడుగు అడుగుకి ఒక హెయిర్ ఉంటుంది. సో డెఫినెట్గా అన్నీ ఒకేసారి ఎఫెక్ట్ అవ్వవు. మల్టిపుల్ సెషన్స్ తోటి కొన్ని కొన్ని హెయిర్స్ అనేవి వాటికి టార్గెట్ అయ్యి ఎఫెక్ట్ అవుతాయి. సో కొన్ని స్కిప్ లీజన్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా సెకండ్ టైం చేసినప్పుడు, థర్డ్ టైం చేసినప్పుడు, రిపీట్ చేసినప్పుడు ఎఫెక్ట్ అయ్యి తగ్గిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.